వేలు ఇస్తామారు, అవి ఇస్తలేరు.
రెండు వేల ఐదు వందలు.
రెండు వందల ఐదు వందలు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అప్పుడేమో అన్ని రాసుకపోయారు, అన్ని చేసిర్రు, ఏం చేసినా కానీ వస్తలేవు.
మొన్న అన్ని రాసుకుపోయారు కానీ రావు. అప్పులు చేసి ఇల్లు
హ్మ్.
అట్లా ఉంది మళ్ళీ.
కట్టుకున్నాం, మరి మాకు అప్పులు ఎట్లా తీరాలి?
హ్మ్.
అప్పులు చే ఎవరికి జాబులు లేవు, మా ఆయనకు లేవు, వీళ్ళ ఆయనకు లేవు, ఎవరికి లేవు.
హ్మ్.
మళ్ళీ ఎట్లా బతుకుతాం చెప్పు.
హ్మ్. అంటే
రాలేదు. అవి ఐదు వందలు సిలిండర్ వస్తే అవి మా అకౌంట్లో పడాలి కదా పైసలు.
హ్మ్. హ్మ్.
ఆయనేమో భూములకు రేట్లు ఎక్కువ పెంచి అది అట్లా చేసిండు, ఈయన భూములు రేట్లు దించేసిండు.
హ్మ్. హుహు. నమస్తే అమ్మా, మీ పేరు?
లక్ష్మి చింతాల చెరువు.
ఊరమ్మా? చింతల చెరువు. ఎట్లుందమ్మా కేసీఆర్ పాలన ఎట్లుంది? రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
ఏ రేవంత్ రెడ్డి అన్నీ అన్నాడు కానీ ఇస్తామంటారు కానీ ఇస్తలేరు, ఏది వస్తలేదు.
హ్మ్.
గ్యాస్ ఇస్తామన్నారు, ఐదు వందలకు గ్యాస్ ఇస్తామన్నారు, అది ఇవ్వలేరు.
ఐదు వందలు గ్యాసు. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇవి అది ఇంటి బిల్లు కరెంట్ బిల్లు వస్తుంది అనుకో, జీరో వస్తుంది.
ఇంటి బిల్లు కరెంట్ వస్తుంది. జీరో. హ్మ్. హ్మ్.
అది నల్ల ఇది వస్తుంది, బోర్ది బోర్ది కట్ట కట్టవలసింది మేము, కట్టవలసింది.
హ్మ్. బోర్ది కరెంట్ బిల్లు వస్తుంది, కట్టాల్సింది. హ్మ్. హ్మ్. రెండు
ఇక మళ్ళా రెండు వేలు ఇస్తామన్నారు, అవి ఇస్తలేరు.
రెండు వేల ఐదు వందలు.
రెండు వందల ఐదు వందలు అవి లేదు, ఇంకేది లేదు, వస్తలేవు.
హ్మ్. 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 ఫ్రీ బస్ ఒకటి మంచిగానే ఉంది కదా మీకు?
పిరి బాస్ ఉంది కానీ అది ఎప్పటికి పోతే లాభం ఉంటుంది. మేము ఎప్పుడు పోము కదా, ఇట్లనే బండ్ల మీద పోతాం మేము, ఇక ఎక్కువ బండ్ల మీదనే.
హ్మ్. మీకు రుణమాఫీ అయిందా అమ్మా?
రుణమాఫీ మాకు అయ్యింది,
అయిందా? ఎంత ఉండే అమ్మా?
మాకు అరవై వేలు తీసుకున్నాం అంతే, అవే అయిపోయినాయి.
అరవై వేలు తీసుకురు, అరవై వేలు. హ్మ్. రైతు బంధు పడుతుందా?
రైతు బంధు పడతలేదు అంటే మా పేరు పడుతుంది అనుకో, వాళ్ళది మా అడవిలో అది కొనుక్కున్నాము, మా మరిదిది కొనుక్కున్నాము, అది వస్తలేదు, వాళ్ళకే పోతుంది అది.
హ్మ్. హ్మ్. ఆహా! అంటే ఈ లావణ్య పట్టణం మీది అది?
లవణ పట్ట
లావణ్య పట్ట మీ పేరు మీకు అయితే లేదు.
మాకు ఎకరన్నర ఉంటుంది, వాళ్ళది ఎకరన్నర, వాళ్ళది ఎకరన్నర మేము కొన్నాం అన్నట్టు.
హ్మ్. హ్మ్. కబ్జాలో మీరున్నారు కానీ హ్మ్.
కబ్జాలు ఉన్నాం కానీ మాకు వస్తలేవు, గొడవలు అవుతున్నాయి అవి దాని నుంచి
మీ పేరు మీదకి హ్మ్. మీ పేరు మీదకి చేసుకోనికి లేదు.
వస్తలేదు, మా పేరు మీద వస్తలేదు.
వాళ్ళ పేరు మీద ఉంది కాబట్టి వాళ్ళకి వెళ్తుంది.
అట్లా మళ్ళీ ఏంది మంచిగా చేస్తలేడు, పింఛన్లు వస్తలేవు, లేని వాళ్ళకి ఇండ్లు వస్తలేవు, ఇండ్లు రావాలి కదా, అన్నీ రావాలి, ఇండ్లు లేవు, ఎవరికి లేవు.
హ్మ్. పింఛన్లు వస్తుంది. హ్మ్. హ్మ్.
మేము కష్టపడి పని చేసుకొని బతుకుతున్నాం, ఇల్లు కట్టుకున్నాం, కట్టుకున్నా దాని మీద రావా అంటుర్రు ఇప్పుడు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఎట్లా చేయాలి?
హ్మ్.
మళ్ళీ అప్పుడేమో అన్నీ రాసుకపోయారు, అన్నీ చేసిర్రు, ఏం చేసినా కానీ వస్తలేవు.
మొన్న అన్ని రాసుకుపోయారు కానీ రావు. అప్పులు చేసి ఇల్లు
హ్మ్.
అట్లా ఉంది మళ్ళీ.
కట్టుకున్నాం, మరి మాకు అప్పులు ఎట్లా తీరాలి?
హ్మ్.
అప్పులు ఎట్లా తీరాలి?
వెంకటిండ్లు ఉన్న వాళ్ళకు రేకుల ఇండ్లు ఉన్న వాళ్ళకే వస్తాయంట,
చేయదాకా చే ఇప్పుడు చేసుకుంటూనే మాకు
హ్మ్.
మాకు రావంట. మరి మాకు కష్టపడే కట్టుకున్నాం కదా.
రెక్క ఆడితేనే బుక్క మాకు అంతే.
హ్మ్. హ్మ్.
జాబులు లేవు, ఏం లేవు, ఎవరికి జాబులు లేవు, మా ఆయనకు లేవు, వీళ్ళ ఆయనకు లేవు, ఎవరికి లేవు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎట్లా బతుకుతాం చెప్పు.
హ్మ్.
అది గిట్ట ఉండాలి కదా, అట్లా చేయాలి కదా మంచిగా.
హ్మ్. ఆరు గ్యారంటీలు ఇస్తామన్నారు. ఆరు గ్యారంటీలు అన్నీ అమలైనాయా మీకు?
ఆరు గ్యారెంటీలు లేవు, ఏం లేవు.
హ్మ్.
బస్ ఒకటి, కరెంట్ ఒకటి.
ఆరు బస్ ఒకటి, కరెంట్ ఒకటి, అది రెండు.
ఉమ్. ఐదు వందల సిలిండర్ మీకు రాలేదు?
రాలేదు ఇంకా మా దిక్కు రాలేదు.
రాలేదు అంటే
అవి ఐదు వందలు సిలిండర్ వస్తే అవి మా అకౌంట్లో పడాలి కదా పైసలు, పడతలేవు అంట.
ఉమ్.
కొన్ని ఊళ్ళలో వచ్చినాయంట కానీ పడతలేవు అంట.
ఉమ్, అందరికీ రాలేవు.
మరి మన ఊళ్ళలో, మా ఊళ్ళో రాలేవు, అసలు రాలేవు.
ఉమ్.
మళ్ళీ అట్లా చేస్తారు ప్రభుత్వం. ఇట్లా ఏ- ఏం మంచి లేదు చేసుడు, వేస్ట్గా ఆయన గెలిపించుడు వేస్ట్ అయిపోయింది మాకు.
ఉమ్. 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 రేవంత్ రెడ్డిని గెలిపిస్తు.
ఆ, అంతే మరి ఏంటి చెప్పు.
ఉమ్. ఎట్లా, ఎందువల్ల అనిపిస్తుందమ్మా?
మళ్ళీ ఇప్పుడు రై- ఆడపిల్లలకు గ్రూపులకు పైసలు వస్తాయి చరణ వడ్డీ, అవి రాలేవు ఇంతవరకు.
రెండు. ఆ. ఆ.
చరణ వడ్డీ అసలు వాళ్ళేవు.
ఉమ్.
ఆరు నెలలకు ఎక్కువ అయిపోయి ఇప్పుడు ఆయన గెలిచి వస్తాను లేవు అవి గిట్ట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన ఉన్నప్పుడు ఇచ్చిండు,
రే కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండు.
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయి, ఇచ్చిండు, అట్లా చేసిండు.
ఉమ్. ఎట్లా అనిపిస్తుందమ్మా ఇద్దరు పరిపాలన మొత్తం మీద?
ఇక ఇద్దరు అంటే ఇక గట్నే ఇక.
ఉమ్.
ఆయననేమో భూములకు రేట్లు ఎక్కువ పెంచి అది అట్లా చేసిండు, ఈయన భూములు రేట్లు దించేసిండు.
ఉమ్. <laughs>
ఇక రైతు బంధు మాకు పడుతుంది, ఇంకా కొంతమందికి పడలేదంట.
పడుతుందా రైతు బంధు పడుతుందా? ఉమ్.
ఉమ్, మాకైతే మాకు కొంచెం తీసుకున్నాం కదా పడుతుంది.
మీకు పడుతుందా? ఒక్కసారే పడ్డది, మిగతా సార్లు మళ్ళీ పడలేదు కదా.
ఆ, ఇంకా పడలేదు, ఒకసారే పడ్డది, ఒకటేసారి వచ్చింది.
ఈయన వచ్చినాక ఒక్కసారి వేసిండు. ఉమ్.